కోల్కత్తా జూనియర్ డాక్టర్ హత్యాచార హత్య కేసులో నిందితులను వెంటనే శిక్షించాలని గుంటూరు జిల్లా మంగళగిరి ఎయిమ్స్ వైద్యశాలలో విధులకి హాజరు కాని డాక్టర్లు, నర్సులు, వైద్య విద్యార్థులు వైద్యశాలలో ర్యాలీ నిర్వహించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా AIIMS faculty welfare secretary radiology doctor మీడియాతో మాట్లాడారు. ఈ ఘటనపై రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలని, ఈ రోజు ఎయిమ్స్ లో అత్యవసర వైద్యం మాత్రమే అందిస్తున్నట్లు ఓపీ సేవల్ని నిలిపివేయడం జరిగిందని తెలియజేశారు. డాక్టర్ వృత్తిలో మరియు నర్సులుగా విధులు నిర్వహించే మహిళలకి రక్షణ కావాలని కోరుతున్నట్లు తెలిపారు.
Justice, justice! Justice, justice!
వరకు పోరాటం, గుండెలు రగిలే పోరాటం, పోరాటం. We want justice, justice. We want justice, justice. Justice, justice. నారీ శక్తికై, మీ హక్కుల కోసం, మనందరం కోసం గెలిచే వరకు ఇంకా.
అండి Faculty Welfare Association AIIMS Mangalagiri general secretary మరియు రేడియాలజీ హెచ్ఓడి మాట్లాడుతున్నాను. ఇవాళ జరిగింది దేశం మొత్తం చూస్తున్నాము, ఎంత హీనమైనది, ఘోరమైన న్యాయ అన్యాయం జరిగిందో. దానికి సంబంధించి మేము సత్వర న్యాయం జరగాలి, ఎటువంటి విచారణ అయినా కూడా నిష్పక్షపాతంగా, తొందరగా, వేగవంతంగా జరిగి ఆ బాధితురాలికి న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాము. ఎటువంటి ఆ, పక్షపాత ధోరణి కానీ, ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్లు కానీ జరగకుండా వీటి మీద నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేసి ఇమ్మీడియట్ గా ఫస్ట్ రెజల్యూషన్ గా ఆ బాధితురాలు వాళ్ళ కుటుంబ సభ్యులకి న్యాయం జరగాలని కోరుకుంటున్నాము. రెండవది, ఎటు ఇంతవరకు స్వాతంత్రం వచ్చిన ఎన్ని రోజులైనా కూడా ఇటువంటివి జరగడం అనేది చాలా ఘోరం. అది కూడా సేవాపరమైన వృత్తి మీద జరగడం అనేది ఇంకా ఘోరం. అన్ని చోట్ల అందరికీ న్యాయాలు ఉన్నాయి, హక్కులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి. వాటిని మా దగ్గర మాత్రము ఎటువంటి ఇమ్మీడియట్ న్యాయం జరిగేలాగా, ఎటువంటి ప్రొటెక్షన్ మాకు కల్పించేలాగా చట్టం అనేది ఒకటి ఇంతవరకు లేదు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మాకు చాలా సపోర్టివ్ గా ఉంది. మోడీ గారి నాయకత్వంలో అన్ని బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. అదే విధంగా దీని మీద కూడా ఈ గవర్నమెంట్ లోని, అట్లీస్ట్ ఈ గవర్నమెంట్ ఎన్డీఏ పరిపాలనలోని మాకు తొందరగా న్యాయం జరగాలి, వాళ్ళు మాత్రమే చేయగలరని మేము నమ్ముతున్నాము. ఈ బిల్లుని తీసుకొచ్చి మాకు సత్వర న్యాయంగా ఎటువంటి హాని జరిగినా కూడా ఫాస్ట్ ట్రాక్ బేసిస్ లో ఎంక్వైరీ జరిగి విచారణ చేపట్టి యాక్షన్ తీసుకునేలాగా, కఠినమైన చర్యలు ఇంప్లిమెంట్ అయ్యేలాగా, ప్రతి చోట, ప్రతి మారుమూల ప్రాంతమైనా ఎక్కడైనా కానీ ఇమీడియట్ గా ఇంప్లిమెంట్
మేము ఆర్జీ కర్ హాస్పిటల్లో జరిగిన రేప్ దాని దృష్ట్యా, ఆ తర్వాత జరిగిన డ్యామేజ్ గురించి మేము చాలా బాధపడుతూ, మా డాక్టర్స్ ఆ, మేము పనిచేస్తున్న మాకు సేఫ్టీ లేదని మాకు అర్థమైపోయింది. మా ఉద్దేశాన్ని మేము ప్రభుత్వానికి తెలియజేయాలని, మాకు ఒక స్పెషల్ ప్రొటెక్షన్, మా కోసం ఒక సెక్యూరిటీ మమ్మల్ని చూసుకోవాలని. మేము కరోనా టైంలో మీరందరూ ఇళ్లలో ఉంటే మేము పెద్ద పెద్ద డ్రెస్సులు వేసుకొని చెమటల్లో కష్టపడి మా ప్రాణాలు అడ్డబెట్టి మిమ్మల్ని కాపాడితే మమ్మల్ని కాపాడే వాళ్ళు ఎవరు లేరని మేము ప్ర- ప్రభుత్వాన్ని విన్నపించుకుంటున్నాము. మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని కాపాడండి. మీకు మేము చాలా సేవ చేస్తున్నాము. మీరు కాలు విరిగితే మిమ్మల్ని బాగా చేస్తున్నాము, మానసికంగా బాగాలేకపోతే బాగా చేస్తున్నాము. మీరు మేము కరోనా టైంలో మీకు చేసిన సేవను గుర్తు తెచ్చుకొని ప్రభుత్వము మరి ప్రజలు మాతో చాలా రెస్పెక్ట్ఫుల్గా మమ్మల్ని వైలెంట్గా ట్రీట్ చేయకుండా మా ప్రాణాలు కాపాడాలి. ఏదో ఒక రోజు మీ పిల్లలు కూడా డాక్టర్లు అవుతారు. వాళ్ళ కోసమైనా మీరు ఈ
Loss of an innocent life should not go in vain. As doctors and as a woman, I think we have to stand up and fight for a cause which is very just. And this should only be a trigger to ensure that our country becomes safe for every woman, child, and they can work with peace of mind and safety. So as doctors, we are not neglecting our responsibility, and I would like to stress that any patient who needs emergency care is being given treatment, is not being denied any treatment. However,